మీ సపోర్ట్ ఉంటే ఏదైనా చేయగలుగుతాం, ఏదైనా చేస్తాము. మొత్తంగా నాకు యూట్యూబ్ నుంచి నాకు వచ్చిన మనీ యాభై వేల ఆరు వందల. అస్సలాము అలైకుం దోస్తో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా మంది నన్ను అడుగుతున్నారు, నువ్వు యూట్యూబ్ పెట్టినావు కదా, నీకు యూట్యూబ్ నుంచి ఎంత అమౌంట్ వస్తుంది అని చెప్పేసి నన్ను అడుగుతున్నారు. నేను యూట్యూబ్ పెట్టి చాలా రోజులు అవుతుంది, దాదాపు ఏడు ఎనిమిది నెలల దాకా అవుతుంది, నీకు ఎంత అమౌంట్ వస్తుంది కదా అని అడుగుతున్నారు. ఈ వీడియోలో నాకు యూట్యూబ్ నుంచి అమౌంట్ వస్తుందా లేదా, నేను యూట్యూబ్ కోసం వాడే వస్తువులు, నాకు యూట్యూబ్ కోసం ఎంత ఖర్చు అయింది అని చెప్పేసి ఈ వీడియోలో చెప్తాను. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మ్యాటర్ లేకపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను యూట్యూబ్ కోసం యూట్యూబ్ చాలా రెండు వేల ఇరవై మూడు నుంచి అనుకుంటా ఉన్నా, పెడదాం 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 అని చెప్పేసి. ఆ అనుకోవడంలోనే సరిపోయింది, సగం ఒక సంవత్సరం అయిపోయింది అనుకోవడంలోనే. తర్వాత సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగులో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన. దాంతో ఫస్ట్గా నేను రెడ్మీ థర్టీన్ సి ఈ మొబైల్ కొనుక్కున్నా పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో యూట్యూబ్ కోసం అని చెప్పేసి. ఇదే ఆ ఫోను. తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చుకునేదానికి మైక్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి, ఇక్కడ రూమ్ నాకు సెట్ లేదు, వాయిస్ ఓవర్కు మైక్ బాగుంటుంది అని చెప్పేసి మూడు దినాలు పెట్టి కొన్నా. తర్వాత ఏం జరిగింది, క్వాలిటీ ఉంటే బాగుంటుందేమో, కంటెంట్ బాగానే ఉంది, నేను పెట్టిన ఏదో ఒక వీడియోలో ఏదో కొంచెమన్నా కంటెంట్ ఉండేది, అల్లాటప్ప వీడియోలు పెట్టను, ఏదో ఒకటి ఉంటుంది. తర్వాత ఏం చేసినా నేను క్వాలిటీ పెంచుదామని చెప్పేసి ఐఫోన్ తీసుకుందామని ఆలోచన వచ్చింది. నేను వచ్చేసి ఐఫోన్ థర్టీన్ చూస్తున్నారు కదా, ఐఫోన్ థర్టీన్ ఇప్పుడు రికార్డ్ చేస్తున్నా దాంతోనే ఐఫోన్ థర్టీన్ అయితే క్వాలిటీ కోసం వీడియోస్ కోసం తీసుకున్నా. అది పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదులో తీసుకున్నా. అంటే దాదాపు ఇది కొన్న ఐదు నెలల తర్వాత అయితే ఈ ఫోన్ తీసుకున్నా. ఇది వచ్చేసి నూట నలభై మూడు దినార్లు. దానికి ఎక్స్ట్రా చార్జర్, కాయ కాయ వచ్చేసి మనం సపరేట్ గా కొనుక్కోవాలి, దీంట్లో రాదు. బాక్స్ లో వచ్చేసి వైర్ ఒకటి వస్తుంది, వైరు ఫోను. ఇది వచ్చేసి మొత్తం నూట యాభై దినాలు పడింది నాకు. ఇంకా సెకండ్ వచ్చేసి నాకైన ఖర్చు, ఇది నూట యాభై దినార్లు, ఇది ముప్పై దినార్లు, ఇది మూడు దినార్లు. సెల్ఫీ స్టిక్ కూడా వాడతానా, అది ఫ్రీగా వచ్చింది సెల్ఫీ స్టిక్. ఇంకొచ్చేసి ముప్పై దినార్లకు ఇప్పుడుండే రేట్ ప్రకారం అయితే ఎనిమిది వేల మూడు వందల పది రూపాయలు అవుతుంది. ఇది మూడు దినార్లు ఎనిమిది వందల ముప్పై ఒక్క రూపాయి. ఇంకొకటి వచ్చేసి నూట యాభై దినార్లు. నా బిగ్గెస్ట్ మనీ ఇన్వెస్ట్మెంట్ దీంట్లో చేసిన. ఇది వచ్చేసి నూట యాభై దినార్లు. నూట యాభై దినార్లకు మన ఇండియా డబ్బులు నలభై ఒక్క వేల ఐదు వందల యాభై ఒక్క రూపాయి. మొత్తంగా నాకు దీని ఖర్చు వచ్చేసి యాభై వేల ఆరు వందల తొంభై రెండు రూపాయలు నాకైనా ఖర్చు. ఇంకా యూట్యూబ్ నుంచి నాకు వచ్చిన మనీ నేను రాసి చూపిస్తాను చూడండి. యూట్యూబ్ నాకు వచ్చిన యూట్యూబ్ నుంచి నాకు వచ్చిన మనీ జీరో. ఇంతవరకు నాకు యూట్యూబ్ నుంచి ఎటువంటి మనీ రాలేదు. ఇంకా మనీ వచ్చేదానికి వాచ్ టైం, లాంగ్ వీడియోస్కు వాచ్ టైం అనేది ఇంకా పూర్తి కాలేదు, అది ఇంకా టైం పడుతుంది. సెవెంటీ పర్సెంట్ అయింది, ఇంకా థర్టీ పర్సెంట్ ఉంది. ఆ థర్టీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ సమానము. అసలు వ్యూస్ రా చాలా తక్కువ వస్తున్నాయి. చూద్దాం, ఓపిక ఉంటే అన్నీ జరుగుతాయి. ఇది నా యూట్యూబ్ జర్నీ. ఇప్పటికీ నాకైనా ఖర్చు, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది. ప్లీజ్ దోస్తో, నాకు మీ సపోర్ట్ కావాలి. మీ సపోర్ట్ ఉంటే ఏదైనా చేయగలుగుతాం, ఏదైనా చేస్తాము. ఖచ్చితంగా మీ సపోర్ట్ కావాలి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye bye.